హాయ్ అండి, welcome back to my channel. Ugadi ఎలా జరుపుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా like and share and subscribe చేయండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఉగాది వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి, చూడండి. ఇది వచ్చేసి నైట్ అనమాట. ఉగాది ముందు రోజే ఇక్కడ పూలు, అలాగే దేవునికి పెట్టే పూలు, అలాగే కలసంకి ఆకులు తెప్పించేశాను. ముందు రోజు కూడా కొంచెం వీడియో షూట్ చేశాను, అందుకని మీకు చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ నేను మామిడికాయ చిత్రాన్నం చేద్దామని చెప్పి మ్యాంగో కూడా ఒకటి తెప్పించుకున్నాను. ఇంకా దేవునికి పూలు అలాగే చెండు పూలు కూడా తెప్పించేశాను. ఇంకా రేపు నేను కుడాలు చేద్దాం అనుకున్నాను ఉగాదికి, కాబట్టి ఇవి ఇంగ్రీడియంట్స్ కూడా తెప్పించుకున్నానండి. మీకు ఈ వీడియో చూపిద్దామని చూపిస్తున్నాను, తప్పుగా అనుకోకండి. ఇక వచ్చేసి ఇంకా నేను మార్నింగే నాకు ఈ పిల్లలతో కొంచెం కష్టం అయిపోదా అని చెప్పి ఇక నేనైతే హారం అయితే చెండు పూల హారం అయితే వాకిలికి వేయడానికి కుట్టు వేస్తున్నాను. వీడియో అయితే మా జోదా తీసిందండి, చాలా నీట్గా తీసిందనమాట. నేను అంత బాగా తీస్తున్నాను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఇలా స్ట్రైట్ తీయకుండా కొంచెం అడ్డం తీసింది, అయినా పర్లేదు బాగానే తీసిందనమాట. మా జోదా తీసింది. ఇంకా మొత్తానికైతే ఇక్కడ పూలైతే ఇక్కడ ఈ విధంగా అయితే కుట్టేశాను. పొద్దున్నకి లేట్ అవుతుందని చెప్పి ఇలా చేసేసాను. మార్నింగ్ వచ్చేసి ఇంకా లేచిన తర్వాత ఇంకా పిల్లలు అయితే తొందరగా లేరు, పడుకున్నారు. నేను బయట అయితే ముగ్గు ఈ విధంగా వేసాను తులసి కోట దగ్గర. ఇలా పసుపు కుంకుమ సైడ్ ఈ విధంగా వేసాను. వాకిల్ దగ్గర కూడా ఈ విధంగా నేను రోజు అయితే ముగ్గు అయితే వేస్తానండి, వీడియో కోసం అయితే కాదు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వాకిల్కి వచ్చేసి ఇక్కడ ఆకులు వచ్చేసి మామిడి ఆకులు అలాగా వేపాకు వేసేసి ఇలా చేసేసాను డెకరేషను. అలాగే ఇక్కడ పూజ వస్తువులన్నీ క్లీనింగ్ చేశాను. క్లీనింగ్ చేసే లోపల ఇక్కడ అన్నము అలాగే రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఇక్కడ ఉడికేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ బ్యాళ్ళు మిక్సీకి అయితే ఇంకా ఆడి లేదు. ఫస్ట్ అన్నము అలాగే చిత్రాన్నం అయిపోతే లాస్ట్లో కుడాలు చేద్దామని చెప్పి ఇక్కడ నేను పక్కన పెట్టేశాను. ఎందుకంటే ఒకవేళ పిల్లలకు ఆకలి అయితే తింటారని చెప్పి అనుకున్నాను, కానీ వాళ్ళు లేట్గా లేసారనమాట. ఇక్కడ మసాలా కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను రసం కోసం వచ్చి. ఇక్కడ నేను మునక్కాయల రసం చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. ఈ బేల రసంలోకి మునక్కాయలు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ అన్నం అయిపోయింది, అలాగే మిక్సీ కూడా పూర్ణం ఆడిచ్చేసాను. రసం కూడా రసం కూడా అయిపోయింది. ఇంకా చిత్రాన్నం చేయాలని చెప్పి మామిడికాయలన్నీ ఆల్రెడీ తురుముకొని పెట్టుకున్నాను, అది వీడియో అయితే చూపించలేం లేదు. ఇప్పుడు మామిడికాయ చిత్రాన్నం కూడా చేసేస్తున్నాను. ముందుగా అన్నం అయిపోయింది కదా, ఆ అన్నం కొంచెం తీసుకొని ఇక్కడ మామిడికాయ చిత్రాన్నం చేద్దామని మొత్తం కలిపేసుకున్నాను. ఇలా అయితే మామిడికాయ చిత్రాన్నం కూడా రెడీ అయిపోయింది. లాస్ట్లో ఎందుకు కుడాలు చేద్దామని పెట్టుకున్నానంటే ఈ మూడు ఫస్ట్ అయిపోతే లాస్ట్లో ఇవి చేద్దామని చెప్పి ఈ కుడాలు అయితే లాస్ట్లో చేస్తున్నాను. ఇంకా మా పిల్లలు అయితే రేసేసారు. ఇంకా వాళ్ళకి స్నానాలు చేపిల్లని చెప్పి గబగబా ఇలా అయితే నూనెలో వేస్తున్నాను. నాలాగా మీలో నూనెలో ఇట్లా స్లోగా వేసి కొంచెం భయం భయంగా వేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారని నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా భయం అండి, నూనెలో వేయాలంటే అస్సలు చాలా భయము. బట్ కానీ ఇంకా తప్పదు కదా, ఎప్పుడు అలవాటైనా కూడా. మొన్న ఒక నూనెలో వేస్తుంటే చేతికి కొంచెం గాయమైంది, బ్లాక్ అయిపోయింది అనమాట హ్యాండ్కి. అందుకు కొంచెం భయం, అప్పటి నుంచి కొంచెం భయపడుతున్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఈ వడియాలు కూడా చేసేసాను. ఇంతేనండి నా ఉగాది బ్లాగ్ అయితే. ఈ ఈ విధంగా అయితే పూజ చేసేసుకున్నాను. అలాగే ఏమేమి వంటకాలు అనేది మీకు చూపించేశాను. పూజ అయితే సింపుల్గా ఎలా చేశాను. కలసంకి అయితే ఇలా మామిడిగా ఆకులు పెట్టి పూలు పెట్టి డెకరేషన్ అయితే చేశాను. అలాగే ఉగాది పచ్చడి కూడా ప్రిపేర్ చేశాను. అది వీడియో తీయలేకపోయినానండి. మా ముగ్గురు పిల్లలు అయితే అంత ఈజీ అయితే కాదండి, కొంచెం చాలా ఇబ్బంది అనమాట నాకు. ఇంకా జోదాకి చార్వీకి అయితే ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టేశాను. కొద్దిసేపు ఉండండి వీడియో కోసం అని చెప్పి వేసుకున్నారంతే. టీ షర్టు ప్యాంట్లోనే ఉంటారు ఎప్పుడు, వాళ్ళకి అంతగా ఫ్రాక్స్ అయితే ఇష్టం ఉండదు. అది ఎందుకో ఏమో నాకు అర్థం కాదు. మా వాడికి కూడా రెడీ చేశాను. వెంటనే చూడండి డ్రెస్ అయితే చేంజ్ చేసేసారు. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు కూడా ఇక్కడే అనంతపూర్లోనే ఉన్నారండి. వాళ్ళ దగ్గరకైతే అయితే వెళ్ళాము. పిల్లోళ్ళు బాగా ఆడుకుంటారు. మా ఆడపడుచు పిల్లోళ్ళు వీళ్ళందరూ బాగా ఆడుకుంటారు. వీక్లీ వన్ టైం అయితే వెళ్తాము. ఇంకా ఫెస్టివల్ కదండి కాబట్టి ఇంకా వెళ్ళాము. చూడండి వాళ్ళ నెంబర్స్ అలాగే ఏబిసిడి ఇలా ఉంటాయి కదా, ఇట్లా సెట్ చేసేట్టు మొత్తం హౌస్ లాగా అయితే ప్రిపేర్ చేశారనమాట. వాడు వచ్చేసి డోలు కొడుతున్నాడు, వాడిని మధ్యలో కూర్చోపెట్టి వీళ్ళైతే ఇలా అయితే డెకరేట్ చేశారు. బాగా ఫుల్గా ఆడుకుంటారండి అందరూ. ఒక చోట అయితే కలిస్తే బాగా అల్లరి అల్లరి అనమాట. మా వాడైతే ఇంకా వాడిని మధ్యలో కూర్చోబెట్టిన చిన్న పిల్లోడు, వాళ్ళందరూ కొంచెం పెద్ద పిల్లోడు అనమాట.
మా ఉగాది వ్లాగ్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
మా వాడే చిన్నోడు. అందుకు ఈ విధంగా అయితే ఆడుకుంటున్నారు.
Thank you for watching.
మా ఉగాది వ్లాగ్ అయితే ఇలా ఉందండి చూడండి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching friends.